దేశంలో అనేక ఆలయాలు ఉన్నాయి. ఒక్కొక్క ఆలయం ఒక్కొక్క పూజా సాంప్రదాయాన్ని కలిగి ఉంటుంది. అదేవిధంగా కొన్ని ఆలయాల్లోని వింతలు, రహస్యాలు నేటికి మిస్టరీనే. కొన్ని ఆలయాల్లోని వింత సాంప్రదాయాలను చూస్తే షాక్ తినవలసిందే. అలాంటి ఒక వింత సాంప్రదాయము దేవుణ్ణి గొలుసులతో బంధించిన భక్తులు, మద్యం నైవేద్యంగా సమర్పించడము, ఇలాంటి అర్థం చేసుకోవడం కొంచెం కష్టమే. ఈ ఆలయం ఎక్కడుందంటే మధ్యప్రదేశ్లోని అగర్ మల్వా జిల్లాలో ఉన్న కేవడ స్వామి ఆలయము భైరవునికి అంకితం చేయబడింది. ఇక్కడ భైరవుడు 600 సంవత్సరాలుగా కేవడ స్వామి రూపంలో పూజలు అందుకుంటున్నాడు. మధ్యప్రదేశ్లోని ఉజ్జయిన్లో కాలభైరవుని ఆలయము ఉంది. అది పిప్రా నది ఒడ్డున ఉంది. ఉజ్జయిన్లోని ప్రధాన ఆలయాల్లో ఇది ఒకటిగా భైరవుడు ఎల్లప్పుడూ తన భక్తుల్ని ఆశీర్వదిస్తాడని భక్తుల నమ్మకము. తనను పూజించిన భక్తులకు సంబంధించిన ప్రతికూల శక్తులు ఇంటి నుండి వెళ్ళిపోతాయని నమ్ముతారు. అంతేకాదు, కాలభైరవుని పూజించడం ద్వారా శత్రువులపై విజయం సాధిస్తారు. కాలభైరవుని శివుని రూపంగా భావిస్తారు. కాలభైరవ అష్టమిని కాలాష్టమి అని కూడా అంటారు. కాలభైరవ అష్టమి రోజున భైరవుడు ఆవిర్భవించాడనేది హిందువుల నమ్మకము. ఈ ఆలయ ప్రత్యేకత ఏమిటంటే భైరవుని విగ్రహం ఇక్కడ గొలుసులతో కట్టి ఉంచబడుతుంది. ఈ ఆలయంలో భైరవునికి నైవేద్యంగా మందును నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ ఆలయంలో భైరవుడు బతుక్ భైరవ రూపంలో ఉన్నాడు. ఈ భైరవుని విగ్రహము రుద్రుని రూపంలో సింధూరం ధరించి బంగారు వెండి కిరీటం ధరించి ఉంటుంది. ఈ భైరవ దేవాలయం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. భైరవుని దర్శనం చేసుకోవడానికి, పూజలు చేయడానికి భారతదేశంలోని అనేక ప్రాంతాల నుంచి మాత్రమే కాదు, విదేశాల నుంచి కూడా భారీ సంఖ్యలో భక్తులు ఈ ఆలయానికి తరలి వస్తుంటారు. ఆలయ చరిత్ర వస్తే ఈ భైరవ ఆలయ చరిత్రలోకి వెళ్తే 1424వ సంవత్సరంలో కేవడ స్వామి ఆలయాన్ని నిర్మించడానికి ముందు జూలా రాజపుత్రుల కుటుంబానికి చెందిన కొంతమంది భైరవుని విగ్రహాన్ని గుజరాత్ తీసుకువెళ్తున్నారట. అప్పుడు భైరవుడి విగ్రహం ఉన్న వాహనము రత్నసాగర్ చెరువు గుండా వెళ్తున్నప్పుడు వాహన చక్రం ఆగిపోయింది. ఎందుకిలా కదలలేదు. దీంతో భైరవునికి ఇక్కడే ప్రతిష్ఠించారు. జూలా రాజవంశానికి చెందిన రాజు రాఘవ్ దేవ్ ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించారని నమ్మకము. అప్పటి నుండి బాబా భైరవుడు జూలా రాజ్ పుత్ర సమాజానికి కుటుంబ దేవతగా పూజలను అందుకుంటున్నాడు. ఈ ఆలయంలో దేవునికి మద్యం నైవేద్యంగా సమర్పిస్తారు. ఎందుకో తెలుసుకుందాం. సహజంగా మనం ఏ గుళ్ళోకి వెళ్ళినా దేవునికి నైవేద్యం రూపంలో పిండి వంటలు, పరమాన్నము, పులిహోర, దద్దోజనం వంటి సమర్పిస్తుంటాం. అయితే ఈ కాలభైరవుని ఆలయంలో అక్కడ ప్రజలు మద్యాన్నే సమర్పిస్తారు. ఇది వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా నమ్మి తీరవలసిన నిజం. దీంతో ఇక్కడికి నిత్యం ఎంతో మంది భక్తులు వచ్చి తమ మొక్కులు చెల్లించుకుంటారు. ఈ క్రమంలోనే తమ ఆరాధ్య దైవం కాలభైరవునికి మద్యం సమర్పించడం ఇక్కడి ఆనవాయితీ. ఈ ఆలయం బయట ఏకంగా ప్రభుత్వ మద్య దుకాణం ఉందంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ ఆలయాన్ని ఎప్పుడు నిర్మించాడనేది ఖచ్చితంగా తెలియకపోయినా స్కంద పురాణంలో దీని గురించి ప్రస్తావించి ఉన్నారు. ఇక్కడ కాలభైరవుని ఉజ్జయిని రక్షకుడుగా భావిస్తారు.
భక్త కన్నప్ప శివుణ్ణి పూజించే క్రమంలో తన కన్నును తీసి శివునికి అర్పించాడట. అంతకన్నా ముందు తను వేటాడిన జింక మాంసాన్ని ప్రసాదంగా పెట్టాడట. ఇదేం భక్తి మహాప్రభు అనుకుంటున్నారా? చాలా ఉంటాయి ఇలాంటివి. ఇక్కడ మనం చెప్పుకుంటున్న దేవాలయం ఇంకాస్త కొంచెం ప్రత్యేకము. ఆ గుడి చుట్టూ లిక్కర్ షాపులే. ఆ గుడిలోనికి వెళ్ళారంటే చేతిలో లిక్కర్ బాటిల్ ఉండాల్సిందే. అక్కడ దేవుణ్ణి ప్రసన్నం చేసుకోవాలంటే ఒక క్వార్టర్ వేయాల్సిందే. భక్తులు కాదు, దేవుడికి నైవేద్యము. ఏంటి అపచారం, మహాపాపం అంటారా? దేవునికి క్షీరాభిషేకాలు చేయడం వంటి వాటి గురించి కొత్తగా చెప్పేదేముంది? కానీ ఓ విచిత్రమైన దేవాలయంలో లిక్కర్ అంటే ఆ దేవుడికి లిక్కర్ అంటే ఇష్టమట. ఇదేం చోద్యం అనుకుంటున్నారా? నిజంగా నిజమండి. స్వయంగా ఆ గుడి పూజారే అక్కడ దేవుడికి మద్యం నైవేద్యంగా అందిస్తారు. దేవతామూర్తి నోటి భాగం దగ్గరికి మద్యాన్ని తీసుకెళ్తే ఆ విగ్రహంలోని ఆ లిక్కర్ వెళ్ళిపోతుంది. అందుకే ఆ గుడి ప్రాంగణంలో ఎక్కడ చూసినా పూలు, పండ్లు కొట్ల కన్నా ఎక్కువగా లిక్కర్ దుకాణాలే దర్శనమిస్తాయి మనకు. వినడానికి వింతగా ఉన్న ఇది ముమ్మాటికి నిజం. కానీ ఆ దుకాణాలలో లభించే మద్యం కేవలం స్వామి నైవేద్యం కోసమే. ఇంతకీ ఆ విచిత్ర దేవాలయం గురించి తెలుసుకుందాం. ఆ విచిత్ర దేవాలయం గురించి, ఆ నైవేద్యం గురించి తెలుసుకుందాం. ఆలయంలో మద్యం సమర్పించడము ఇతరులకు విచిత్రంగా అనిపించినా అక్కడి వారికి ఆ ఆచారంలో ఒక భాగము. పంచమకర తాంత్రిక ఆచారాల్లో ఇది ఒకటి. అందులో భాగంగానే ఈ ఆలయంలో దేవునికి మద్యాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. పంచమకర సమర్పణలో మిగతా నాలుగు ఆచారాలైన మాంసము, మత్స్య, ముద్ర, మైథున అనే వాటిని ప్రస్తుతం పాటించడం లేదు. ఈ మద్య సమర్పణ మాత్రమే కొనసాగిస్తున్నారు. ఈ ఆలయం లోపల కొన్ని దుకాణదారులు పూజా సామాగ్రితో పాటు మద్యం బాటిళ్లను కూడా అందులో ఉంచి అమ్ముతుంటారు. అలా దేవుడికి పూలు, పండ్లు, కొబ్బరికాయలతో పాటు మద్యం సీసా సమర్పిస్తారు. అయితే 2015లో అక్కడ ఏకంగా ప్రభుత్వమే మద్యం దుకాణం తెరిచింది. ప్రజలు అధిక రేట్లకు మద్యం కొనుగోలు చేయకుండా ఉండేందుకే ఈ చర్యను పూనుకుంది. దీంతో అక్కడ దేశీయ బ్రాండ్లతో పాటు విదేశీ మద్యం బాటిళ్లు కూడా లభిస్తున్నాయి. ప్రజలు తమ స్తోమతను బట్టి మద్యం బాటిళ్లను కొనుగోలు చేస్తారు. ఇక ఇక్కడ చెప్పుకోవాల్సిన మరో ఆసక్తికర విషయం ఏమిటి అంటే ఈ ఆలయంలో భక్తులు తీసుకెళ్లే మద్యాన్ని దేవుడు స్వీకరించడము. మొదట అక్కడ పూజారి భక్తులు అందించే పూజా సామాగ్రితో పాటు మద్యం బాటిల్ను కూడా తీసుకుని పూజలు చేస్తారు. తర్వాత ఆ మద్యం సీసాలోని కొంత భాగాన్ని ఓ గిన్నెలో పోసి దేవుడి పెదాల వద్ద ఉంచుతారు. అప్పుడు విచిత్రంగా ఆ గిన్నెలోని మద్యం కాస్త కనుమరుగవుతుంది. తర్వాత మిగిలిన మద్యం సీసాను ప్రసాదంగా భక్తులకు తిరిగి ఇస్తారు. మద్యం నైవేద్యము ప్రతి సంవత్సరము భైరవ పౌర్ణమి, అష్టమి రోజు భైరవ బాబా దర్శనం కోసం భారీ సంఖ్యలో ఆలయానికి చేరుకుంటారు. ఆలయ ప్రాంగణంలో దాల్ బాటిల్ను తయారు చేసి దేవునికి నైవేద్యంగా సమర్పిస్తారు. అంతేకాదు, ఇక్కడికి వచ్చే భక్తులు భైరవునికి మద్యం ప్రత్యేకంగా సమర్పిస్తారు.
ఈ ఈ ఈ ఆలయంలో మరొక వింత కూడా ఉన్నది. భైరవ స్వామిని గొలుసులతో బంధించి ఉండడము. గొలుసులతో బంధించి ఉండడంలో రహస్యము తెలుసుకుందాము. ఈ ఆలయంలో భైరవ బాబా విగ్రహాన్ని గొలుసులతో కట్టి ఉంచడానికి సంబంధించిన నమ్మకం ఏమిటంటే, భైరవుడు పిల్లాడి రూపంలో నగరానికి వెళ్ళి అక్కడ పిల్లలతో ఆడుకోవడం ప్రారంభించాడు. అలా బాలుడి రూపంలో పిల్లలతో ఆటలు ఆడుకుంటున్న సమయంలో భైరవునికి ఏ విషయంలోనైనా కోపం వస్తే అప్పుడు పిల్లల్ని ఎత్తి అక్కడ ఉన్న చెరువులో పడివేసేవాడు. ఆ చర్యలను ఆపడానికి భైరవుని ముందు ఒక స్తంభాన్ని ఏర్పాటు చేశారు. అంతేకాదు, భైరవుడు ఆలయం నుంచి కదలకుండా చేయడం కోసము గొలుసులతో బంధించడం మొదలుపెట్టారు. అయితే ఆ దేవుడి నోటికి ఎలాంటి ద్రవ పదార్థం మింగడానికి వీలు లేకపోయినా మద్యం కనుమరుగవడం దేవుడి మహత్యమని అక్కడి స్థానికులు, భక్తుల ప్రగాఢ విశ్వాసము. పూజారులు కూడా నమ్ముతారు. మరోవైపు ప్రధాన పూజారి కాకుండా ఇతరులు ఎవరైనా అలా మద్యాన్ని దేవునికి సమర్పించడానికి ప్రయత్నిస్తే అది విఫలమవుతుందని అంటారు. ఇక రోజు ఆలయంలో ఎంత మద్యాన్ని సమర్పిస్తారనేది ఖచ్చితంగా లెక్కలు లేకపోయినా భక్తులు తెచ్చే బాటిళ్ళన్నింటినీ సమర్పిస్తారు. ఇలాంటి విచిత్రమ ఆలయాన్ని మీరు చూడాలనుకుంటే మధ్యప్రదేశ్లోని ఉజ్జయినికి ప్రయాణం కావాల్సిందే.